అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ హొత్తిబి గ్రామంలో ఉన్నాము. మన రైతన్న ఇది చూడండి, బాడిగి మిర్చి అంటారంట దీనికి, డబ్బి BYADGI.
డబ్బి బ్యాడి. నమస్కారం సార్.
నమస్కారం అండి. మీ పేరు సార్?
మొహమ్మద్ అఖ్తర్.
మొహమ్మద్ అఖ్తర్. ఇది ఏమంటారండి? ఇది డబ్బి BYADGI.
డబ్బి BYADGI.
దీంట్లో రకాలు కూడా ఉంటాయి ఇంకా.
అవును సార్. కడ్డీ BYADGI ఉంది, డబ్బి BYADGI ఉంది, డబ్బి BYADGI.
కడ్డీ BYADGI, డబ్బి, ఇది డబ్బి BYADGI.
ఇది డబ్బి BYADGI సార్.
దీనికి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంటుందని విన్నాను.
చాలా డిమాండ్ ఉంది సారు. పోయిన సంవత్సరం 1,25,000 పోయింది సార్ ఇది క్వింటాలు.
క్వింటల్. ఇది చూడండి, ఏలు కంటే దొడ్డు ఉన్నది చూడండి ఇది.
1,25,000 పోయింది. మొన్నవి 90,000 నడిచింది.
అంటే ఇది కూడా ఎండు మిర్చికే వాడతారు కదా.
ఎండు మిర్చికే సార్.
ఇప్పుడు ప్రస్తుతము
ఇప్పుడు 55 నుంచి 60,000 నడుస్తుంది సార్.
55,000 నుంచి 60,000.
కొద్దిగా డౌన్ అయింది, ఎందుకంటే హెచ్చి పచ్చి కాయ తెస్తున్నారు మార్కెట్ డిమాండ్ ఉంటుంది.
అంటే ఈసారి కూడా డిమాండ్ ఉంటుంది అనమాట. ఇది ఎంత పెట్టారు సార్? ఇది ఒక ఎకరాలో పెట్టారు.
ఎకరా సార్ ఇది.
ఇది కూడా నర్సరీలో తెచ్చారా?
ఓకే ఎకరా. నేను ఎప్పుడు వేయలేదు ఇది, ఈ సంవత్సరం వేసిన. చూద్దాం అన్నట్ల వేసి చూద్దాం, ఈ సంవత్సరం మంచిగా పండితే ముందటికేద్దామని ప్లాన్తో చేసినాం సార్. ఇది బాగా వచ్చింది సార్.
అయినా కానీ బాగా వచ్చింది. అంటే ఇది కూడా మీరు నర్సరీలో తెచ్చారా ఏమి?
లేదు సార్, ఇది నేను హుబ్లీ నుంచి తెప్పించిన సార్ ఇత్తనం.
హుబ్లీ.
హుబ్లీ పోయి హుబ్లీ నుంచి వర్షానికి వండిన మిర్చి తీసుకోవాలి ఆడ. వర్షానికి వండిన మిర్చి అంటే నీరు పెట్టకూడదు దానికి,
అంటే ఇప్పుడు మనం అంటే డ్రిప్ ద్వారా నీళ్ళు వదులుతాం.
వదులుతున్నాము.
అంటే వాళ్ళు వర్షానికి పండిస్తారనమాట.
వర్షానికి పండిస్తారు సార్.
ఇది చూడండి ఖాతా ఎంత ఖాతా ఉన్నది చూడండి, కింద నుంచి పై.
వర్షానికి.
ఇది ఎంత లావుగున్నది ఇగో. ఇది మన ఏలు, మన ఏలు ఎంత ఉన్నది, ఎంత లావుగున్నది చూడండి ఇదిగో.
ఇది డబ్బి BYADGI సార్. ఇది నేను హుబ్లీ నుంచి తెచ్చిన పోయి.
అంటే ఇత్తనాలు తెచ్చిరా, నారు తెచ్చి?
ఇత్తనాలు కాదు, మిర్చి కొనుక్కున్నా నేను.
ఆహాహా.
2000 కిలో మిర్చి, అందులోకి ఇత్తులు తీసుకోవాలి. ఇత్తులు తీసుకొని నేను నర్సరీ ఇచ్చిన. అది ఇది నర్సరీ చేయకూడదు, ఇత్తనాలు పెట్టేది నేను నర్సరీ ఇచ్చిన. నర్సరీ ఇచ్చినా కానీ కాపు బాగా వచ్చింది, మంచిగా ఉంది సార్.
బాగుంది. అంటే దీనికి ఎంత నారు పట్టింది మీకు?
10,000 సార్ మొత్తానికి
10,000 నారు ఇచ్చింది మొత్తానికి. అంటే మీకు సీడ్ కాస్ట్ కొంచెం ఎక్కువనే పడింది.
సార్. ఎక్కడ పడ్డా సార్ అది 5 కిలోలు మిర్చి కొంటే నాకు 10,000 అయింది అప్పుడు. ఆ నర్సరీలో మళ్ళీ 50 పైసలు ఒక్క మొలకకు తీసుకున్నారు వాళ్ళు. 10,000 పెట్టించిన నేను, ఎక్కువ పెట్టియలేదు. చూద్దాం, టెస్ట్ చేసి చూద్దామని.
దీనికి ఎంత డిస్టెన్స్ వాడారు మీరు?
అది 4 ఫీట్లే సార్. ఇది ఒక ఫీటు
4 ఫీట్లు. ఇది ఒక ఫీటు. ఫీటు 4 బై ఫీటు.
Feet sir.
దీనికి మందులు ఏమేమి స్ప్రే చేస్తారు దీనికి?
మందులు చూడండి సారు, ఓ 10 సార్లు చేసినాం సార్.
ఎన్నిసార్లు చేసారు? 10 సార్లు చేసారు.
అది దోమ ముడత చూసి చేయాలి సార్. ఇక ఆ మందులు ఈ మందులు అనేది కాదు, కానీ మనకు ముడత రాకూడదు, దోమ వాడకూడదు, అవే కొట్టుకున్నాం మేము.
అంటే ఎరువులు డ్రిప్లను వాడారా?
డ్రిప్పులో వేసినాం సార్. ఒక 3 మాటలు చేను వేసినాం.
చేయి నుంచి కూడా వేసి.
జన్మ పెట్టినాం, జన్మ పెట్టి దున్ని వేసినాం సార్.
జన్మ నేలలో బాగానే బలం ఉంటుంది అనుకోండి, అందు గురించి బాగా వచ్చింది ఇది.
మార్కెటింగ్ ఎక్కడ చేస్తారండి ఇది?
ఇది హుబ్లీ పోతుంది సార్.
హుబ్లీ, కర్ణాటక.
కర్ణాటక.
అంటే ఇది BYADGI అనేది కర్ణాటకలో ఒక పేరు కూడా ఉన్నదంట.
అవును సార్.
దాందే ఇప్పుడు అక్కడనే మార్కెట్ కూడా ఉన్నదంట. అదే పేరు దీనికి పడ్డదని.
మార్కెట్. హుబ్లీ.
అది ఇది ఏమిటికి యూజ్ అవుతుందండి ఇది?
ఇది లిప్స్టిక్, పెంటు, గోల్డ్ర పెంటు, కలర్ ఫుడ్కు, కలర్కి పోతుంది సార్ ఇలా.
ఆహా.
కారం ఫుడ్.
ఫుడ్ల కలర్ల గురించి. అంటే చాలా రెడ్ కలర్ వస్తుంది కదా?
రెడ్ కలర్ వస్తుంది.
చూద్దాం.
ఇది ఇక్కడ ఉన్నది కదా సార్.
చెంప అంటారా? ఇది వేరేనా? అదే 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 అదే.
అది అదే.
ఎంత కలర్ ఉన్నదో చూడండి ఇది. అందుగురించి food colour.
Food food colour.
దాంట్లో కూడా వాడతారు అనమాట.
పెయింటింగ్ పోతుంది సార్ మొత్తం, గోల్ర పెయింటు, లిప్స్టిక్.
గోర్ల పెయింట్, లిప్స్టిక్. అందుగురించి కాస్ట్లీ ఉన్నది.
కాస్ట్లీ ఉంటుంది.
బాగుంది. ఈసారి ఎంత రేటు పలుకుతుందని ఆశిస్తున్నారు మీరు?
సార్, 50-60 అయితే తగ్గదు సార్.
50-60 వేల క్వింటల్ అయితే తగ్గదు.
తగ్గదు.
అంటే ఎకరాకి ఎన్ని క్వింటల్ దిగుబడి వస్తుంది?
సార్, 15, 10 నుంచి 15 క్వింటాలు వస్తుంది సార్.
10 నుంచి 15 క్వింటల్ ఎండు మిర్చి.
ఎండుమిర్చి.
ఎండిన తర్వాత. అంటే ఇది ఇంకా వస్తున్నది, ఇంకా స్టార్ట్ చేయలేదు మీరు, తెంపుడు కూడా స్టార్ట్ చేయలేదు.
ఇంకా పూత ఉంది, ఇంకొచ్చేది ఉంది సార్ ఇప్పుడు. తెంపలే, లేదు లేదు సార్. ఇది మొత్తం చెట్టుకే ఎండిపోవాలి మిర్చి.
ఆహా.
మనం తెంపి ఆరేయకూడదు సార్ దీన్ని.
ఆహా, దీంట్లో తెంపితే మంచిగా.
చెట్టుకి మొత్తం ఆరాలి అది. ఆరినాక తెంపాలి మొత్తం చెట్టే, మనం తెంపలేదు.
అంటే కొంచెం ఇది పచ్చిదనం అనేది మొత్తం గుంజుకుపోవాలి.
గుంజుకోవాలి.
గుంజుకున్నాక తెంపితే తొందరగా ఎండుతుంది అనమాట.
తొందరగా ఎండుతుంది, కలర్ బాగా వస్తుంది దానికి.
కలర్ బాగా వస్తుంది,
మనం తెంపితే కలర్ డ్యామేజ్ అయిపోతుంది.
కలర్ డిమ్ అయిపోతుంది. ఇది మెయిన్.
అది.
ఓకే అండి. మనకు 50-60 వేల క్వింటల్ పోయినా కానీ ఒక 10 క్వింటల్కి వచ్చినా కానీ 5-6 లక్షలు.
ఒక 10 క్వింటాలు వచ్చినా 6 లక్షలు వస్తుంది సార్. మనం పెట్టింది ఒక 1,00,000 రూపాయలు పెట్టినాము.
1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు. ఓకే అండి, thank you sir, ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. Thank you.